మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆయన ఆదేశాల మేరకు మన కురుగొండ్ల రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారు అందరికీ పంపిణీ చేయమంటే ఈరోజు చేస్తున్నాం అమ్మా. చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పంపిస్తే మన ఎమ్మెల్యే శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు అందరికీ ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. మన ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తేదీ సెలవు అయితే అదే విధంగా పోయిన నెల కూడా చేసాం. 1వ తేదీ, జనవరి 1వ తేదీ ముందే ఇవ్వండి అని. అదే విధంగా ఈ నెలలో కూడా 1వ తేదీ కాక 31వ తేదీ, 1వ తేదీ ఆదివారం కావడంతో 31వ తేదీ పెన్షన్ ఇస్తున్నాం. సరేనా?
కడతారు, లేదని వాళ్ళకి వాళ్ళు.
ఒకటి ఆ మైనారిటీ లోన్ రిలీజ్ అయినప్పుడు పెడతాం. ఆ? లేదంటే ఆ సబ్సిడీ ఏమైనా ఉంటే నేను ఇప్పుడే చూడగలను నేను. సరేనా? అది మీరు కట్టుకోవాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు వెళ్దాం. సరే, సరే, సరే. ఇది మసీద్ బాగా.
చేస్తున్నా. అన్న ఫోన్ అది డౌన్లోడ్ చేయి. సరే.
ఏమి ఇంకా అవ్వలేదు పనులు?
మాజీ డైరెక్టర్, కాబోయే డైరెక్టర్.
ఇటు పక్క రండి.
సరే, సరే.
మనం మున్సిపాలిటీ, పంచాయతీ మున్సిపాలిటీ. మున్సిపాలిటీ అంటే మనం నెల్లూరు అనుకుంటాం.
పిలువు. నువ్వు పిలుచుకోవాలి. మా వాళ్ళ ఊరికి.
సరే కానీ.
పెన్షన్ ఎంత ఇస్తారా? మన చంద్రబాబు నాయుడు గారు రేపు ఆదివారం అంట. ఆదివారం ఎందుకు, ఆ ముందు రోజే ఇవ్వండి అని చెప్పి 30వ తేదీ పెన్షన్ ఇస్తున్నారు మీకు. 30 కదా ఈరోజు? 31. 1వ తేదీ ఆదివారం అయితే 31 ఇస్తున్నారు పెన్షన్ మీకు, ఒకరోజు ముందే. కలవాయనా? రాఘవరెడ్డి.
ఒక్క నిమిషం. పోతా, పోతా, పోతా.
రమణ. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా, సూపర్ 6 పథకాల్లో భాగంగా పెన్షన్ పంపిణీ ప్రోగ్రామ్ని ఈరోజు మన శాసనసభ్యవర్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా ఆకిలి వలస ఓబులాయపల్లి గ్రామంలో పెన్షన్ల పంపిణీ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఈరోజు ఇల్లిల్లు తిరిగి అన్ని ఇళ్లల్లో పెన్షన్ పంపిణీ చేసి అందరూ పెన్షన్దారులు అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. అందరికీ మేము ఈరోజు, రేపు 1వ తేదీ ఆదివారం కాగా 31వ తేదీ పెన్షన్ పంపిణీ చేసినందుకు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా మన నాయకులందరికీ నేను పెన్షన్ పంపిణీ చేయమని, వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో పెన్షన్ పంపిణీ చేయమని చెప్పడం జరిగింది. పెన్షన్ పంపిణీ చేయడమే కాకుండా వాళ్ళందరినీ my TDP యాప్లో అందరినీ వాళ్ళ వాళ్ళ పెన్షన్ పంపిణీ చేసిన ఫోటోల్ని అప్లోడ్ చేయమని ప్రతి ఒక్కరికి సూచించడం జరిగింది. ఒకవేళ my TDP app download చేయని పక్షంలో అందరినీ ఇదే నా విన్నపం, అందరూ డౌన్లోడ్ చేసుకొని ఒకవేళ మీకు ఏమైనా సహాయం కావాలనుకుంటే పక్క వాళ్ళని అడిగి డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళు ఫోటోలు అప్లోడ్ చేయవలసిందిగా కోరుతున్నాను సభాముఖంగా. నమస్కారం.